సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనతో ఇటు సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వంకి మధ్య దూరం ఏర్పడింది. అది కూడా కరెక్ట్గా సంక్రాంతి పండుగ ముందు. కానీ ఈ రోజు జరిగిన మీటింగ్తో మొత్తానికి అటు ప్రభుత్వం ఇటు సినీ ఇండస్ట్రీ పెద్దలు ఒక అవగాహనకి వచ్చారబ్బా. దిల్ రాజు ఇండస్ట్రీ పెద్దగా చాలా చక్కగా పరిస్థితిని హ్యాండిల్ చేశారని చెప్పాలి. ఆయనతో పాటు నిర్మాతల నుంచి అల్లు అరవింద్, దగ్గుపాటి సురేష్ బాబు, ఏషియన్ సునీల్ నారంగ్, నిర్మాత సుప్రియ యార్లగడ్డ, నిర్మాత చిన్నబాబు, నిర్మాత నాగవంశీ, నిర్మాతలు Naveen Yerneni, Ravishankar, People's Media Vishwaprasad, Sudhakar Reddy, Sravanthi Ravikishore, KL Narayana, UV Creations Vamsi, Bhogavalli Prasad, Telugu హీరోల నుంచి వెంకటేష్, నాగార్జున, నితిన్, కిరణ్ అబ్బవరం, రామ్ పోతినేని, వరుణ్ తేజ్, శివబాలాజీ, దర్శకుల సంఘం నుంచి డైరెక్టర్ అధ్యక్షులు వీరశంకర్ రాఘవేంద్రరావు, బోయపాటి శ్రీను, డైరెక్టర్ సాయి రాజేష్, విశ్వంభర వశిష్ఠ, త్రివిక్రమ్ శ్రీనివాస్, హరీష్ శంకర్, అనిల్ రావిపూడి, బాబీ, వంశీ పైడిపల్లి, ప్రశాంత్ వర్మ సీఎంతో మీటింగ్కి హాజరయ్యారండి. ఇక మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్స్ వాడకానికి వ్యతిరేకంగా మహిళల రక్షణకై ప్రచారాలను ప్రోత్సహించడంలో సినీ పరిశ్రమ ప్రభుత్వానికి సహకరించాలని స్పష్టం చేశారు. అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సినీ పరిశ్రమ ప్రముఖులు సహకరించాలని చెప్పారు. సమావేశం అనంతరం దిల్ రాజు విలేకరులతో మాట్లాడుతూ సమావేశ ఫలితాలను వివరించారు. తెలంగాణలో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సవాలు, అభివృద్ధిపై చర్చ సాగిందని దిల్ రాజు చెప్పారు. తెలుగు సినిమాను ప్రపంచ స్థాయికి ఎదగడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు, పరిశ్రమకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని దిల్ రాజు ఉద్ఘాటించారు. హైదరాబాద్లో హాలీవుడ్ తరహా చిత్రాల నిర్మాణాన్ని సీఎం ప్రోత్సహించారని, తెలంగాణలోని సామాజిక సమస్యలను పరిష్కరించడంలో పరిశ్రమ చురుగ్గా పాల్గొనాలని ఆకాంక్షిస్తున్నట్లు దిల్ రాజు వెల్లడించారు. గంజాయి, మాదక ద్రవ్యాల వాడకానికి వ్యతిరేకంగా జరిగే వ్యవహారాలకు హీరోలు, హీరోయిన్లు తమ వంతు సహకారం అందిస్తారని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశం సానుకూలంగా జరిగిందని, తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమ సహకారం కొనసాగుతోందని ఆయన హామీ ఇచ్చారు. సినిమా టికెట్ల ధరలు, బెనిఫిట్ షోలను పెంచడం వాటిని చిన్న చిన్న విషయాలు అంటూ దిల్ రాజు పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు సినీ ప్రముఖులు తమ అభిప్రాయాలను తెలియజేశారు. గత ప్రభుత్వాల మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా సినీ పరిశ్రమను ప్రోత్సహిస్తోందని ప్రముఖ సినీ నిర్మాత కె రాఘవేంద్రరావు అభిప్రాయపడ్డారు. ఎఫ్టీసీ చైర్మన్ గా దిల్ రాజును ఎన్నుకోవాలనే నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. తెలంగాణలో అనేక సుందరమైన ప్రదేశాలు ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేయాలి. అంతకు ముందు చంద్రబాబు బాలల చలనచిత్రోత్సవాన్ని నిర్వహించారు. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వహించాలని అన్నారు. హైదరాబాద్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన స్టూడియో ఏర్పాటు చేయాలని నాగార్జున భావించారు. ప్రభుత్వం మూలధన ప్రోత్సాహకాలను మంజూరు చేస్తే అది సినిమా పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. హైదరాబాద్ను ప్రపంచ సినిమా రాజధానిగా చూడాలనుకుంటున్నాను అని అన్నారు. మురళీమోహన్ మాట్లాడుతూ, ఒక సినిమా విడుదలైన మొదటి రోజు ఎన్నికల ఫలితాల రోజు కంటే తక్కువ కాదు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన మాకు బాధ కలిగించింది. ప్రతి సినిమాను అంతర్జాతీయ స్థాయిలో ప్రాజెక్ట్ చేయాలనే పోటీ మధ్య సినిమా ప్రమోషన్లు ఇప్పుడు చాలా ముఖ్యమైనవిగా మారిపోయాయని అన్నారు.
సీనియర్ నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ను ఉన్నత స్థాయికి అభివృద్ధి చేయాలి అన్నారు. మొత్తానికి గొడవ సద్దుమరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.